హాయ్ అండి, రైతు సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. నేషనల్ హార్టికల్చర్ ఫెయిర్ 2024 ఈ సంస్థ బెంగళూరులో 5వ తారీఖు నుంచి ఈ నెల 7వ తారీఖు వరకు నేషనల్ హార్టికల్చర్ ఫెయిర్ 2024 నిర్వహించడం జరుగుతుంది. ఈ ICAR Indian Institution of Horticultural Research, Hesaragutta, Bengaluru వీరు 2024 మార్చి 5వ తేదీ నుండి 7వ తేదీ వరకు Society for Promotion of Horticultural Bengaluru, Department of Horticultural శాఖ, కర్ణాటక ప్రభుత్వం, నేషనల్ హార్టికల్చరల్ బోర్డు గురుగ్రామ్ మరియు సిడిబి, డిఏసి మొదలైన వారి సహకారంతో నేషనల్ హార్టికల్చరల్ ఫెయిర్ 2024 నిర్వహిస్తున్నారు. ఇందులో ఈ ఫెయిర్ 2024 నందు మెరుగైన విత్తన రకాలు మరియు సాంకేతికతల ప్రత్యక్ష ప్రదర్శనలు ఉంటాయి. రైతులు అన్వేషించి తెలుసుకోవడానికి చాలా అద్భుతమైన అవకాశం అని చెప్పుకోవచ్చు. ప్రదర్శన అందిస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే ఐసిఆర్ సంస్థలు, వ్యవసాయ విశ్వవిద్యాలయాలు, అభివృద్ధి శాఖలు, ప్రభుత్వేతర సంస్థలు, ఎన్జిఓలు, ప్రైవేటు పరిశ్రమలు మొదలైన వారి నుండి ప్రదర్శన స్టాల్స్ ఏర్పాటు చేస్తారు. అలాగే ఈ ఫెయిర్ నందు 2024 నందు రాబో సవాళ్లు మరియు పరిష్కారాలపై కూడా రైతులు, శాస్త్రవేత్తల మధ్య చర్చలు జరుపుతారు. మూడవది, ఐసిఏఆర్, ఐఐహెచ్ఆర్ మరియు ప్రైవేటు వ్యవస్థాపకులు, వ్యాపార సంస్థల నుండి విత్తన అమ్మకాలు, నాటేందుకు కావాల్సిన మూల వస్తువులు, మెటీరియల్ వాటి గురించి విశ్లేషిస్తారు. నాలుగవది, వినూత్న పద్ధతిలో వెళ్లే రైతులను గుర్తించి వారిని తగిన రీతిలో సత్కరించడం జరుగుతుంది. అలాగే ఈ ఐదవది, పండ్లు, కూరగాయల పంటలు, అలంకార పంటలు, ఔషధ సుగంధ పంటలు, పుట్టగొడుగులు, ప్లాంటేషన్స్, మొక్కలు నాటడం మరియు సుగంధాల మసాలా దినుసులు, వీటన్నిటి ఉత్పత్తులు మరియు రక్షణ కూడా సాంకేతికతతో చర్చించడం జరుగుతుంది. విత్తనాలు, నారు, నర్సరీ మరియు పరిశ్రమల నుండి నాటు మూల వస్తువులు కూడా, నాటే పదార్థాలు అందించే వారి గురించి కూడా తెలుసుకుంటారు. అలాగే రక్షిత సేద్యం వ్యవసాయం గురించి, ఎనిమిదవది హార్టికల్చర్ ఆధారిత మిశ్రమ వ్యవసాయ పద్ధతులు మరియు పంట కోతల సాంకేతికత అండ్ అదనపు విలువల గురించి తెలుసుకోవడం. 10వది హార్టికల్చర్కు సంబంధించిన తాంత్రికత మొదలగు వాటి గురించి సమగ్ర విశ్లేషణలు జరుపుతారు. కాబట్టి ఆసక్తి ఉన్న రైతులు పాల్గొ.